అందరికీ నమస్కారం. Teluguvoice ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ ఋణం అంతిమసంస్కారం. ఆ ఇంట్లో పెత్తనమంతా సావిత్రమ్మ గారిదే. ఆవిడ అనుమతి లేకుండా ఇంట్లో పుల్ల కూడా కదలదు. ఆత్మాభిమానం గల ఆడది. భర్త జగదీశ్వరరావు గవర్నమెంట్ ఉద్యోగం చేసి రిటైర్ అయ్యారు. ముగ్గురు కొడుకులు. భర్త తన ఉద్యోగంలో బిజీగా ఉండేవాడు కాబట్టి చిన్నతనం నుండే ముగ్గురు కొడుకులను తనే చాలా పెద్దదిగా పెంచింది. ముగ్గురు బాగానే చదువుకున్నారు. పెద్దగా సంపన్న కుటుంబం కాదు, కానీ ఉన్నదానిలో పిల్లలను బాగానే చదివించుకున్నారు. పెద్ద కొడుకు సత్యం బ్యాంకులో ఉద్యోగం చేస్తున్నాడు. రెండవ కొడుకు శివం టీచర్గా ఉద్యోగం చేస్తున్నాడు. మూడవ కొడుకు సుందరం రియల్ ఎస్టేట్లో బాగానే సంపాదిస్తున్నాడు. కొడుకులు సంపాదించడం మొదలు పెట్టాక మూడు బెడ్రూమ్ల ఇల్లు కట్టుకున్నారు. కొడుకులు పెద్దవాళ్ళయ్యారని ముగ్గురు కొడుకులకు పెళ్లి చేయాలనుకున్నారు. కూతుళ్ళు లేని ఆ ఇంట్లో కోడళ్లను కూతుళ్లలాగే చూసుకోవాలనుకున్నారు సావిత్రమ్మ దంపతులు. పెద్ద కొడుకుకు మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేశారు. పేరు కావ్య. ఇంటి పట్టునే ఉండి అత్తగారికి సహాయంగా అత్తయ్య చెప్పిన పనులన్నీ చేస్తూ ఇంట్లో అందరితో బాగా కలిసిపోయింది. పెద్ద కొడుకు పెళ్ళైన సంవత్సరానికి రెండవ కొడుకు పెళ్లి చేశారు. కోడలు సునీత సంపన్న కుటుంబం నుండి వచ్చింది. కాస్త గర్వంగా ఉండేది. రెండవ కొడుకుకు పెళ్ళైన సంవత్సరానికి చివరివాడైన సుందరం పెళ్లి చేశారు. కోడలు జాహ్నవి ఉద్యోగం చేస్తుంది. రోజులు గడుస్తున్నాయి. సంపన్న కుటుంబం నుంచి వచ్చానని గర్వంతో కేవలం తినడానికి మాత్రమే గది నుండి బయటికి వచ్చేది రెండవ కోడలు. ఇంటి పనుల్లో సహాయం చేసేది కాదు. ప్రతిరోజు ఉదయాన్నే ఎలాగో ఉద్యోగానికి వెళ్తుంది కాబట్టి ఇంటి పనులు చేయడానికి సమయం ఉండదు. కానీ సెలవు రోజుల్లో కూడా ఉదయం తొమ్మిది గంటల దాకా నిద్రపోయేది మూడవ కోడలు జాహ్నవి. తను కూడా ఇంటి పనుల్లో సహాయం చేసేది కాదు. ఒకరోజు తల్లి శివం సుందరాన్ని పిలిచి, బాబూ, ఇద్దరితో ఒక విషయం మాట్లాడాలని పిలిచాను. నా మాటలను తప్పుగా అర్థం చేసుకోవద్దండి. మీ ఇద్దరి భార్యలు ఇంటి పని, వంట పనిలో అస్సలు సహాయం చేయటం లేదు. పిలిస్తేనే సహాయానికి వస్తారు, లేదా గదిలో కూర్చొని ఉంటారు. రోజూ పిలవడం నాకు కూడా ఇబ్బందిగానే ఉంటుంది కదా. వాళ్ళంతకు వాళ్ళు బాధ్యతగా వచ్చి పనిచేస్తే బాగుంటుంది. నేను చెబితే తప్పుగా అనుకుంటారు, మీరే చెప్పండి అన్నది తల్లి. తల్లి మాట వింటూనే శివం అన్నాడు, అమ్మా, సునీత పెద్దింటి కుటుంబం నుండి వచ్చింది. తన ఇంట్లో చాలామంది పనివాళ్ళు ఉన్నారు కాబట్టి తనకు పని చేయడం ఎక్కువగా అలవాటు లేదు అన్నాడు. అమ్మా, జాహ్నవి ఉద్యోగం చేస్తుంది, అసలు తనకు సమయమే ఉండదు. ఉన్న ఒక్కరోజు కూడా పని చెయ్యమంటే ఎలా?
కాని బాబు, పెళ్ళయ్యాక ఉమ్మడి కుటుంబం అంటే ఒకరికొకరు సహాయంగా ఉండాలి కదా అన్నది తల్లి. పెళ్లికి ముందు కోడళ్లను కూతుళ్లలాగా చూసుకుంటా అన్నావు కదా, నీ కూతుళ్ళైతే ఇలానే కంప్లైంట్స్ ఇస్తావా అంటూ అసలు బాధ్యత లేకుండా మాట్లాడారు ఇద్దరు కొడుకులు. కొడుకులు చెయ్యి దాటిపోయారని తల్లికి అర్థమయ్యింది. ఇక వాదించడం అనవసరమని వెళ్ళిపోయింది. రాత్రి భోజనాలయ్యాక గదిలో నిరుత్సాహంగా కూర్చున్న భార్యను, ఏమైంది సావిత్రి, అంత బాధగా కూర్చున్నావు అడిగారు జగదీష్ గారు. ఉదయం జరిగినదంతా చెప్పి, తల్లి కంటే భార్యలు ఎక్కువయ్యారు కొడుకులకు. నేను రోజూ ఎంత పని చేస్తున్నాను, అయినా వాళ్ళు పెళ్ళాల వైపే వకాంతా పుచ్చుకొని మాట్లాడుతున్నారు అంటూ బాధపడింది సావిత్రి. ఉమ్మడి కుటుంబం అన్న తర్వాత ఇవన్నీ మామూలే. అయినా ఇలాంటివి ఎన్నో చూశావు, ఇంత చిన్న సమస్యకు బాధపడుతున్నావా అంటూ ఓదార్చారు జగదీశ్వర్ గారు. పెద్దోడైనా నా మాట వింటాడు, అది చాలు అనుకుంటూ నిద్రపోయింది సావిత్రి. మరుసటి ఉదయం పెద్ద కొడుకు సత్యం తల్లి వద్దకు వచ్చి, అమ్మా, కావ్యని వారం రోజులు పుట్టింటికి పంపుతున్నాను. ఇక్కడ రోజూ అందరికీ సేవలు చేస్తూ అలసిపోతుంది, అందుకే తనకు ఆరోగ్యం బాగాలేదు అన్నాడు. జ్వరంగా ఉంటే జాగ్రత్తగా నేను చూసుకుంటాను, అంత మాత్రాన పుట్టింటికి పంపడం ఎందుకు సత్యం అన్నది తల్లి. లేదమ్మా,
ఇక్కడ ఉంటే తనకు రెస్టు దొరకదు.
వెళ్ళనివ్వు అన్నాడు కొడుకు. సరే, నీ ఇష్టం అన్నది తల్లి. ఇక ఇప్పుడు ఇంటి పని చేయటానికి సావిత్రమ్మ గారికి ఎవ్వరూ సహాయంగా వచ్చేవారు కాదు. ఇంటి పనులు చేసి చేసి సావిత్రమ్మ అలసిపోయేది. వారం గడిచిపోయింది. పెద్ద కోడలు వచ్చింది. కానీ మరుసటి రోజు నుండి పెద్ద కోడలు కూడా తక్కిన ఇద్దరిలాగే వంట పనికి ఇంటి పనికి దూరంగా ఉండడం మొదలుపెట్టింది. ఇది గమనించిన సావిత్రమ్మ ఎలాగైనా వీళ్లకు వీళ్ల బాధ్యత తెలిసొచ్చేలా చెయ్యాలి అనుకుంది. ఈసారి ముగ్గురు కోడళ్లను పిలిచి ఇంటి పని వంట పని వాటాలు వేసింది. ఉదయం వంట పని పెద్ద కోడలు, మధ్యాహ్నం రెండవ కోడలు, రాత్రికి మూడవ కోడలు ఆఫీసు నుంచి వచ్చాక ఇంట్లో అందరికీ ముగ్గురూ కలిసి టిఫిన్ చేసేటట్టు నిర్ణయించింది. ఇలాగైనా అందరికీ బాధ్యత తెలిసొస్తుందని అత్తగారి ఆలోచన. మరుసటి రోజు నుంచి ఇల్లు అత్తయ్య చెప్పినట్టే నడిచేది. సావిత్రమ్మ గారు ప్రతిక్షణం కోడళ్ళని కనిపెట్టుకుని ఉండేవారు. అలాగే అవసరమైతే సహాయం కూడా చేసేవారు. అలాగే కొద్ది సంవత్సరాలు బాగానే నడిచింది. రాను రాను మెల్లగా అందరూ కలిసి పనిచేసుకోవటం మొదలుపెట్టారు. ఇప్పుడు కాస్త ఇంట్లో పరిస్థితులు చక్కబడ్డాయి. అందరూ సంతోషంగానే ఉన్నారు అనుకుంది సావిత్రమ్మ. ఒకనాడు భోజనాలయ్యాక రాత్రి గదిలో, చివరికి కోడళ్ళని దారిలో పెట్టావు అన్నారు జగదీష్ గారు. ఏమోనండి, పైకి కోడళ్ళు బాగానే కలుసుంటున్నారు, కానీ కొడుకులు మాత్రం ముఖాలు తిప్పుకొని తిరుగుతున్నారు. ఒకరితో ఒకరు సరిగ్గా మాట్లాడుకోవట్లేదు. కాలమే సమాధానం చెబుతుంది అన్నది సావిత్రమ్మ.
అన్నీ సర్దుకుంటాయి, ప్రతిదానికి కంగారు పడకు అంటూ ఎందుకో ఉదయం నుండి నలతగా అనిపిస్తుంది, కాస్త మంచినీళ్ళివ్వు అని నీళ్లు తాగి నిద్రపోయారు జగదీష్ గారు. కానీ నిద్రలోనే హార్ట్అటాక్ రావటంతో మరణించారు. భర్త హఠాన్మరణంతో కోలుకోలేకపోయింది సావిత్రి. ఇంట్లో పరిస్థితులు మారిపోయాయి. అత్తయ్య మాటకు విలువ ఇచ్చేవారు కాదు. మూడు నెలలైనా గడవకముందే కోడళ్ళు మొదటిలాగే తయారయ్యారు. కొడుకులు ఎవరికి వారు అన్నట్టు వ్యవహరించడం మొదలుపెట్టారు. ఇంట్లో ఇష్టమొచ్చినట్లు వంటలు చేయటం లేదా ఆర్డర్లు చేసుకుని తినేవారు. ఒక్కొక్కసారి ఎవరి వంటలు వాళ్లే వండుకొని తినేవారు. తల్లితో మాట్లాడమే కరవయ్యింది ఇంట్లో వాళ్ళకి. తండ్రి సంవత్సరికం నాడు ముగ్గురు కొడుకులు కలిసి ఇంటిని ఆస్తిని పంచుకున్నారు. ముగ్గురు కొడుకులు పెత్తనం చేయడం ప్రారంభించారు. ఒక్కదానివే ఉంటున్నావు కదా, ఇంత పెద్ద గది ఎందుకు అంటూ తల్లి వాటా కింద ఒక చిన్న గుడిసె ఇచ్చారు. భర్త మరణంతో సావిత్రి గొంతు మూగబోయింది. కొడుకుల దుర్మార్గాలను చూస్తూ ఉండిపోయింది. కోడళ్ళు కూడా భర్తలకే సపోర్టుగా మాట్లాడేవారు. తల్లి సామాన్లు గుడిసెలోకి మార్చారు. భర్త ఉన్నప్పుడు తనకు గౌరవం ఇచ్చే కొడుకులు కోడళ్ళు ఇప్పుడు అస్సలు తల్లిని పట్టించుకోవట్లేదు. తల్లికి వచ్చే పెన్షన్ కూడా ముగ్గురు కొడుకులు ఆవిడకు దక్కనిచ్చేవాళ్ళు కాదు. ఇంటి ఖర్చుల కింద వాడేసేవారు. ఇంటి మీద పెత్తనం తమదంటే తమదన్నట్టు కోడళ్ళు అస్తమాను గొడవపడేవాళ్ళు. తల్లి తిండి వ్యవహారాలు కూడా వాటాలు వేసేశారు. ఉదయం టీ టిఫిన్లు పెద్ద కోడలు, మధ్యాహ్నం భోజనం మధ్య కోడలు, రాత్రి భోజనం చిన్న కోడలు. అది కూడా ఒకసారి ప్లేట్లో భోజనం పెట్టి గుడిసె బయట పెడితే మళ్ళీ ఏమన్నా కావాలా అని ఎవ్వరూ అడగరు ఆవిడని. ప్రతిరోజు సావిత్రమ్మ కోడళ్లకు పనిలో చాలా సహాయం చేసేది. కానీ ఇష్టమైనది ఏదీ తిననిచ్చేవారు కాదు. ఇంటి పనిలో సహాయం చేశాక మళ్ళీ తిరిగి తన గుడిసెలోకి వెళ్ళిపోయేది. ఎవరన్నా ఇంటికి వచ్చినప్పుడు సావిత్రమ్మ బయటికి రాకూడదు అంటూ కోడళ్ళు కండిషన్లు పెట్టారు. పొరపాటున అలా వచ్చిందో ఇక అందరూ ఆవిడ్ని తిట్టడం మొదలు పెడతారు. ఒకసారి రెండవ కోడలు తరపు వారు ఎవరో వచ్చారు. అప్పుడు అక్కడే వంటగదిలో పనిచేస్తున్న సావిత్రి వచ్చిన వారు చెప్పారని అందరితో కలిసి సోఫా మీద కూర్చొని స్వీట్ తినింది. ఇక అంతే, వాళ్ళు వెళ్ళాక కోడలు చేసిన హంగామా అంతా ఇంతా కాదు. వచ్చిన వారి ముందు మా పరువు తీసేశారు. మీకు మేము అసలు తిండి పెట్టనట్టు వాళ్లకు పెట్టిన స్వీట్స్ తినడమేంటి? అయినా ఈ అడుక్కునే బుద్ధులు ఏంటి అసహ్యంగా అంటూ ఇంకా ఏవేవో మాటలన్నది రెండవ కోడలు. అప్పటి నుంచి సావిత్రి ఇంటికి ఎవరైనా వచ్చినా తన గుడిసెలోకి వెళ్ళిపోయేది. ఇంట్లో జరిగే పరిణామాలు ఆవిడకు చాలా బాధగా ఉండేది. కానీ ఎవరికి చెప్పుకోవాలి? కొడుకులు ఉన్నారనే కానీ ఎవ్వరూ తనతో మాట్లాడరు.
ఒకసారి కొడుకులను తన పెన్షన్ డబ్బులు తనకు ఇవ్వమని అడిగింది. ముగ్గురు ఒకటే సమాధానం, సమయానికి భోజనం దొరుకుతుంది, ఈ వయసులో డబ్బులు ఏం చేసుకుంటావు అనేవారు. సావిత్రమ్మ చాలా అభిమానం కలది. జీవితం ఇలా రాసిపెట్టింది, ఇలాగే జరగనివ్వు అని అనుకుంటూ ఉండేది. రోజులు గడుస్తున్నాయి. భర్త హఠాన్మరణం, కొడుకుల ప్రవర్తన
రోజురోజుకీ తనను కుంగదీసింది.
ఆరోగ్యం దెబ్బతినడం ప్రారంభించింది. అనారోగ్యంగా ఉన్న సావిత్రమ్మ శ్వాస తీసుకోవటంలో బాధపడుతున్నారు. కొద్ది రోజులుగా ఆరోగ్యం బాగాలేదని డాక్టర్కు చూపించమని కొడుకులను అడిగింది. కానీ ఎవ్వరూ పట్టించుకోలేదు. ఆరోగ్యం ఇంకా దెబ్బతినడం వలన దగ్గల్లోని చిన్న మెడికల్ షాపు నుంచి మందులు తెచ్చి ఇచ్చారు కొడుకులు. కానీ ఆవిడకు ఆరోగ్యం కుదుట పడలేదు. కోడళ్ళు భోజనం ఇవ్వడం తప్ప ఎవ్వరూ ఆవిడ్ని చూడటానికి కూడా అటువైపు రారు. ఎప్పుడైనా కొడుకులు భోజనం ఇవ్వడానికి వచ్చేవారు, అంతేకాని ఆవిడ ఎలా ఉంది అని చూసేవారు కాదు. ఈరోజు ఉదయం ఎప్పుడైతే పెద్ద కోడలు టీ ఇవ్వడానికి వచ్చిందో అప్పుడు అత్తగారి గది నుండి శబ్దం రావడం లేదని లోపలికి వెళ్ళి చూసింది. ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి కోడలికి. ఏవండి అంటూ గట్టిగా కేక వేస్తూ భర్తను పిలిచింది. భార్య పిలుపుకి పరిగెత్తుతూ వచ్చాడు సత్యం. ఏమైంది కావ్య, ఎందుకలా అరిచావు అడిగాడు. అత్తయ్య చలనం లేకుండా ఉన్నారు, పిలిచినా పలకట్లేదు అన్నది కావ్య. తల్లిని చేతి సహాయంతో కూర్చోబెట్టేందుకు ప్రయత్నించాడు సత్యం. కానీ ఫలితం లేదు. పరిస్థితి అర్థమయ్యింది. అమ్మా అంటూ తల్లిని పట్టుకుని ఏడుస్తున్నాడు. అక్కడ ఉన్న కావ్యకు కూడా అత్తయ్య ఇక లేరని, తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయిందని అర్థమయ్యింది. కావ్య వెళ్ళి తక్కిన ఇంటి సభ్యులను పిలిచింది. అంతిమ సంస్కారం చేసే సమయమయ్యింది. కానీ ఇంటి లోపల వేరే సంభాషణ జరుగుతుంది. ఎంత ఖర్చవుతుంది, ఎవరి వాటా ఎంత అని వాదన చేస్తున్నారు కొడుకులు. అంతలో రెండవ కొడుకు, లేదన్నయ్యా, నా దగ్గర డబ్బు లేదు, చాలా తక్కువ ఖర్చులో పని ముగించేయమని మాట్లాడాడు. అన్నయ్య, అనవసరపు ఖర్చులు చేయడానికి డబ్బు లేదు, మున్సిపాలిటీ వాళ్ళకి అప్పగించేద్దాం అన్నాడు సుందరం. సమాజంలో ముఖం ఎలా చూయిస్తావురా? పండితులను పిలిచి దహన సంస్కారాలు చేయటానికి కావలసిన సామాన్లు మరియు వారి దక్షిణ అన్నీ కలిపి యాభై నుంచి ఎనభై వేల దాకా అవుతాయి అన్నాడు సత్యం. అసలే నా బిజినెస్ బాగా నడవట్లేదు, ఇకపై ఇంత ఖర్చు నా వల్ల కాదు, ఇక నుంచి అమ్మ పెన్షన్ కూడా రావు అన్నాడు సుందరం. మొన్ననే లోన్ తీసుకున్నాను, ఈ నెల డబ్బు మొత్తం కట్టాల్సి వచ్చింది, ప్రస్తుతానికి నా వద్ద డబ్బు లేదు, మీరిద్దరూ ఖర్చు చెయ్యండి, నేను తర్వాత ఇస్తాను అన్నాడు రెండవ కొడుకు.
బయట అందరూ అంతిమ వీడుకోలు ఏర్పాట్ల కోసం వేచి చూస్తున్నారు. లోపల ఖర్చు ఎవరు చెయ్యాలా అని వాదన చేస్తున్నారు కొడుకులు. ముగ్గురు కొడుకులు ఉండి కూడా ఒక తల్లి అంతిమ సంస్కారాలు ఖర్చు చేయటానికి ఎవ్వరూ ముందుకు రావట్లేదు. కొడుకులు గట్టిగా చేస్తున్న వాదన బయటిదాకా వినిపిస్తుంది. మధ్యాహ్నం గడిచింది. ఇంకా వీళ్ళ వాదన పూర్తి కాలేదు. ఇంతలో బయట అందరికీ ఈ విషయం తెలిసి గుసగుసలాడడం మొదలుపెట్టారు. అప్పుడు ఒక వ్యక్తి పెద్ద కొడుకు అయిన సత్యాన్ని బయటికి పిలిచి లక్ష రూపాయలు చేతిలో పెట్టాడు. ఈ డబ్బులు తీసుకుని తర్వాత జరగవలసిన కార్యక్రమం మొదలు పెట్టండి అన్నాడు. కావలసిన సామాన్లు మరియు తర్వాత జరిగే కార్యక్రమాలు అన్నీ ఇందులో జరిగిపోతాయి, కానివ్వండి అన్నాడు. అరే, ఈ డబ్బు నేనెలా తీసుకోగలను? అది కూడా అమ్మ అంతిమ సంస్కారాలకి వేరే వాళ్ళ డబ్బు ఖర్చు చేయడం తప్పు కదా అన్నాడు సత్యం. ఈ డబ్బు మీకు రుణం కింద ఇవ్వట్లేదు, నేను రుణం చెల్లిస్తున్నాను అన్నాడు అతను. అసలు మీరు ఎవరు? ఈ విషయం నాకు తెలియదే అన్నాడు సత్యం. నేను మా అమ్మాయి పెళ్లి కోసం మీ నాన్న దగ్గర ఎనభై వేల రూపాయలు అప్పు తీసుకున్నాను. మీ నాన్నగారి మరణం తర్వాత నేను ఒకసారి మీ ఇంటికి డబ్బు తిరిగి ఇవ్వటానికి వచ్చాను. అప్పుడు మీ అమ్మగారన్నారు, ఇప్పటికీ ఈ డబ్బు మీ దగ్గర ఉంచండి, నాకు అవసరమైనప్పుడు వడ్డీ కలిపి ఇవ్వండి అన్నది. ఈ రోజుతో వడ్డీ కలిపి లక్ష రూపాయలయ్యాయి. అమ్మగారి మరణ వార్త విన్నాను. ఈరోజు ఆవిడకు ఈ డబ్బు అవసరం అవుతుంది అని తెచ్చాను. ఈ డబ్బుతో కార్యక్రమాలన్నీ చెయ్యండి, ఆవిడ ఆత్మకు శాంతి కలుగుతుంది అన్నాడతను. సావిత్రమ్మ గారు ఎంతో ఆత్మాభిమానం కలవారు కాబట్టి చివరి రోజుల్లో తల్లిని చూసుకొని కొడుకులతో తన అంతిమ సంస్కారం చేయించుకోవడం ఇష్టం లేక ఇలా డబ్బు దాచుకున్నారు అని గుంపులో నుండి ఒక అతను చెప్పాడు. ఆ మాట వినగానే అందరి కళ్ళు చెమ్మకిల్లాయి. ముగ్గురు కొడుకులు కోడళ్ళు మాత్రం సిగ్గుతో తల వంచుకున్నారు. ఋణం అంతిమ సంస్కారం. ఈ కథపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Teluguvoice. మరుసటి కథతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.